Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు మరో శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మరి ఒక్కొక్కటిగా ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ విడుదలవుతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు కాకినాడకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడానికి ప్రభుత్వం మరి కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో సపరేట్ గా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అంటూ ఒక ట్యాబ్ ను కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ట్యాబ్ లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటుంది. మరి గతంలోనే మనం చూసాం ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే దాంట్లో మరి కాకినాడకు సంబంధించి నవభారత్ హై స్కూల్ ఆండ్రూ నగర్ కి సంబంధించినటువంటి స్కూల్లో ఎనిమిది పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలైతే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో P E T, physical science, social, mathematics, Telugu, Hindi, తర్వాత ఎస్జిటి పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నట్టు ఇక్కడ మనకు చూపిస్తున్నారు. అలాగే దరఖాస్తుకు సంబంధించి అప్లై అనే ఆప్షన్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మరి ప్రస్తుతం ఇదే ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనే దాంట్లో మరి ఈస్ట్ గోదావరికి సంబంధించి రాజమహేంద్రవరం అంటే రాజమండ్రికి సంబంధించి ఈఏఆర్ ఎయిడెడ్ పిఎస్ కొంతమూరు పాఠశాలల్లో మరో మూడు పోస్టుల భర్తీకి మరో నోటిఫికేషన్ అనేది విడుదల కానుంది. ప్రస్తుతానికి మరి ఇక్కడ పేరైతే కనిపిస్తోంది కానీ ఇక పోస్ట్ డీటెయిల్స్ అనేవి అప్డేట్ కాలేదు. మరి త్వరలోనే ఇది కూడా అప్డేట్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మరి రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మరో మూడు ఎయిడెడ్ పోస్టులు భర్తీకి ఇక్కడ సన్నాహాలు జరుగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఎయిడెడ్ పాఠశాలలు ఉన్నాయో ఆ ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలను ఒక్కొక్క పాఠశాల భర్తీ చేయడానికి ఒక్కొక్క నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతోంది. మరి ఆ నోటిఫికేషన్స్ కు సంబంధించిన సమాచారం అంతా మనకు ఇక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అలాగే మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు ఎప్పటికప్పుడు ఈ నోటిఫికేషన్స్ విడుదలైన వెంటనే మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చు. Thank you. Thank you for watching this video.